బంగారం మేలిమా కాదా తెలుసుకోవాలి అంటే పరీక్షించాలి. గీటురాయి మీద గీసి చూడాలి. మేలిమి బంగారం అయితే మెరిసిపోతుంది, నికషోపలంగా అంటారు. అందుకే అలా మెరిసిపోయేటటువంటి కనకపు కాంతి, లక్ష్మీ అమ్మవారి యొక్క దివ్య దేహ కాంతి గోత్రం ఒక్కటే అంటున్నారు భట్టర్వారు. అంతేనా? బంగారానికి వాసన ఉంటుందా చెప్పండి? మెరుస్తుంది, ఉజ్వలంగా ఉంటుంది, మనకి ఆనందాన్ని కలిగిస్తుంది, అత్యంత విలువను కలిగి ఉంటుంది. కానీ ఆ బంగారానికే తావి అబ్బితే ఇంకా బాగుంటుంది కదా. మరి అమ్మ దివ్యదేహం అద్భుతమైన పరిమళంతో కూడి ఉంటుంది. ఎలాంటి ఆ పరిమళం అంటే వికసించేటటువంటి సంపెంగమాల యొక్క సౌరభాన్ని కలిగి ఉంటుంది. దీనికి దానికి కూడా గోత్రం ఒకటే అంటారు. సమాన ప్రవరం, గోత్రం ఒక్కటే అనడంలో అంతటి సామ్యాన్ని చెప్తారు. కనక నికష చెంచంపకస్రక్ సమాన ప్రవరమిదం అంటారు. అమ్మ దివ్య దేహ కాంతిని, అమ్మ దివ్య దేహ సౌరభాన్ని అద్భుతంగా వర్ణిస్తారు భట్టర్వారు.